నమస్తే అందరికి. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. చలో ఒక్కొక్కటి అరుచుకుందాం. సిటీలా డీజేలను కండిషన్లు పెట్టి నిషేధించిరట గాని అసలు పెండ్లి, బరాత్లు, దావత్లు, దేవుండ్ల ఊరేగింపుల కాడ డీజేలు పెడితే ఉంటది నా సామిరంగా. టాప్ టు బాటమ్ బాడీ మొత్తం డించక డించకంటూ వైబ్రేషన్ చేస్తుంటే గా సౌండ్కి మనకు తెలియకుండా కాళ్ళు చేతులు ఆడుతుంటాయి. డాన్స్ చేయరానోళ్ళు కూడా వచ్చి రాని నాలుగు స్టెప్పులు వేస్తారు. అంతెందుకు, ఇగో మంత్రి కోమటిరెడ్డి సారు కూడా ఆ సప్పుడికి కాళ్ళు చేతులు ఆగక ఎట్లా స్టెప్పులేసిండో చూడురి.
ఏడి ఎక్కడ మంత్రి కోమటిరెడ్డి సారు డాన్స్ అన్నారు, ఏడున్నాడు అని ఎంకులాడుతున్నారులే. ఇగ చూడుర్రి. అమ్మో పురాగా గుర్తుపట్ట రాకుంటేనే తయారండు కదా ఆ సారు. ఆ డ్రెస్సు, ఆ ఫిట్నెస్, ఆ హెయిర్ కట్టు, అబ్బా వయసు పిల్లగా లెక్కనే అవుపడుతుండు దూరంకెళ్ళి చూస్తుంటే కదా. అగ చూడు డీజే టిల్లు పాట మీద ఎట్లా డాన్స్ ఆడుతుండో. ఇటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ సారేమో సప్పట్లతోనే సరిపెట్టుకుంటా నవ్వుతుండు గాని మంత్రి సార్ అయితే అస్సలు కాంప్రమైజ్ కాలే. పట్నం గచ్చిబౌలి స్టేడియం కాడ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు run for grace screen for life అనే పేరు మీద పెట్టిన రన్నింగ్ పోటీని షురూ చేస్తేందుకు వచ్చి ఇట్లా స్టెప్పులు వేసిండు. క్యాన్సర్ టెస్టులను ఫ్రీగా చేసుడే గాక ఇవరికన్నా క్యాన్సర్ ఉంటే వాళ్ళ ట్రీట్మెంట్ కు సపోర్ట్ చేస్తారట ఈ గ్రేస్ ఫౌండేషన్ వాళ్ళు. అది అట్లా పెడితే సారు డాన్సే హైలైట్ అంటే, కానీ మరీ ఎక్కువ చేస్తే మంచిగుండదు అనుకున్నాడో ఏమో ఆపిండు. ఇంట్లో డాన్స్ ప్రాక్టీస్ చేస్తాడో ఏమో బాగానే చేస్తుండు కదా అనుకున్నారట సారు డాన్స్ చూసిన వాళ్ళంతా అక్కడ. అది చూసిరు కదా. ఇక ఇప్పుడు Hyderabad police commissioner CV Anand sir బతుకమ్మాట చూడు ఎట్లుందో.
చెరువుగట్టు మీద తుందియలో శ్రమజీవి పండుగ తుందియలో తెలంగాణ జాతర తుందియలో కుంట కొమ్ము దాకా తుందియలో జమగూడి పోదాము తుందియలో.
అరే వా, అడుగులు అడిగేసుకుంటా మంచిగానే ఆడుతుండు సారు. పట్నం పేట్ల బుర్జు కాడ సిటీ పోలీసు వాళ్ళు పెట్టిన బతుకమ్మ సంబురాలల్లా ఇంటి ఆమెతో కలిసి ఇట్లా ఆట ఆడిండు ఆనంద్ సారు. కానీ డీజే సౌండ్ల మీద కండిషనల్ నిషేధం పెట్టి నాలుగొద్దులు కాకముందే అదే డీజే సౌండ్లకు స్టెప్పులు వేసుడే చిత్రం అనిపించిందట చాలా మందికి. కాకపోతే సార్ చెప్పినట్టు 100 డెసిబల్స్ అయితే దాటలేదన్న సంగతి వాళ్ళకి తెలియనట్టుంది.
ఇప్పుడే మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ చేసిన డీజే టిల్లు డ్యాన్స్ ఎట్లుందో చూసినాం కదా. ఇక ఇప్పుడు మునుగోడు ఎమ్మెల్యే చిన్న కోమటిరెడ్డి సార్ ముచ్చట కూడా చూడాలి. సార్ అయితే కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరిగినట్టే గిర్రా గిర్రా తిరుగుతుండుల్లా మునుగోడంతా. మొన్నటికి మొన్న వైన్సులు, పర్మిట్ రూమ్లను పరిశీలించి తాగుడు బంద్ చేయమని మధుబాబులకు వార్నింగ్ ఇచ్చే కదా. ఇక నిన్న ఆర్టీసీ బస్సుకి ఆడోళ్ళ ఉచిత ప్రయాణాల ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అరుచుకున్నాడు. ఇంతకీ సార్కు ఆడోళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చిర్రో చూద్దాం పారి.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారు రాత్రి పూట?
ఈ చిన్న కోమటిరెడ్డి సార్ అయితే ఒక్కతాన నిమ్మలం చేసుకునే మనిషి అసలే కానట్టుంది కదా. టైం దొరికితే పాపం అన్నట్టు ఓట్ల కోసం తిరిగినట్టే మునుగోడు అంతా తిరుగుతుండు. ఇక మునుగోడు బస్టాండ్ కాడికి పోయి అప్పుడే బస్టాండ్లకు వచ్చిన బస్ కాడికి పోయిండు. మొదలు డ్రైవర్తోని ముచ్చట పెట్టిండు. ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కినావు, పర్మనెంటేనా, బస్సులో ఆడోళ్ళు ఎక్కువ ఎక్కుతున్నారా మగవాళ్ళ అని అరుచుకుండు.
ఎంతమంది మహిళలు? ఎంతమంది?
ఇక లోపల కూర్చున్న ఆడోళ్ళతోని ఫ్రీ బస్సు స్కీమ్ గురించి ఏమనుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారా లేదా అని అరుచుకుందామని ఎక్కిండు.
పైసలు ఇస్తావా? సీట్ ఇప్పిస్తా.
అగో ఫ్రీ బస్సు ఏమో కానీ సీట్లు ఉంటలేవు సార్, ఏం ఫీరో ఏందో అని ఈ పెద్దమ్మ ముక్కిరిచినట్టు మాట్లాడితే, మరి పైసలు ఇస్తావా సీట్ ఇప్పిస్తా అనగానే కిల్ల కిల్ల నవ్వుడు పెట్టిర్రు అంతా. అవ్వో అవ్వ కావాలే బువ్వ కావాలన్నట్టే ఉంది కదా అని పెద్దవ్వని ఎడ్డిచ్చిండు. ఇక మరి అంతకుముందు ఫ్రీ పెట్టకముందు సీట్లు మంచిగా దొరికేదా అని అడిగితే,
ముందు ఫ్రీ పెట్టక ముందు సీట్లు దొరికేదా?
ఇక వయసు పిల్లగాలు ఎవరన్నా ఉంటే లేచి లేడీస్కు సీట్ ఇవ్వాలని చెప్పంగానే
ఫ్రీ బస్సు మీరు నిలబడాలా? మీకు ఫ్రీ టికెటా?
పాపం పైసలు వాళ్ళే పెడుతుర్రు, వాళ్ళే నిలబడాలనా, వద్దొద్దు అది కరెక్ట్ కాదని చెప్తున్నారు. ఇక మరి ఫ్రీ బస్సు పెట్టినాక ఎటెటు తిరిగినావు, ఆ యాదగిరి గుట్టకు పోయి రాకపోయినావు అని అడిగిండు.
ఫ్రీ బస్ పెట్టినాక యాదగిరిగుట్ట పోయొచ్చినావా? ఎవరైనా పోయొచ్చారా యాదగిరిగుట్టకు? ఫ్రీ బస్సు కదా ఒకసారి పోయి రాపోయినావా?
అందరు చెప్పింది మగ ప్యాసింజర్ల బాధలు మంచిగానే అర్థమైనట్టున్నాయి. ఈ ఫ్రీ బస్సు అనేది లేడీస్కు సపరేట్గా పెట్టాలనుకుంటే దిగిపోయిండు.
ఫ్రీ బస్ అనేది లేడీస్ సపరేట్. అయ్యా మా సర్వేల్ బస్.
మొత్తానికి ఆర్టీసీ బస్సు ఎక్కుడుతోని ఫ్రీ బస్సు పథకం ఫీడ్బ్యాక్ ఎట్లుందో, ఏం చేస్తే బాగుంటుందో కంక్లూజన్కి వచ్చినట్టుండు సారు. మరి ఈ ముచ్చట సీఎం సార్కు చెప్పి ఆడోళ్ళకు మగవాళ్ళకు సపరేట్గా బస్సులు ఎత్తే బాగుంటుందనో, ఉన్న బస్సులనే మగవాళ్ళకు 67% సీట్లు కేటాయిస్తే మంచిగుంటుందనో చెప్తాడో ఇక. కానీ ఓ దిక్కు పెద్ద వెంకటరెడ్డి సారేమో యూత్ పిల్లగాని లెక్క ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుంటే ఎప్పుడు మిస్టర్ క్లీన్ షేవ్తో కానొచ్చే చిన్న కోమటిరెడ్డి సార్ ఏంది ఇట్లా సిల్వర్ లుక్ షేవ్తో కానొత్తుండు అనుకున్నారట చూసిన వాళ్ళంతా. పాపం మూతి చేసుకునేంత టైం కూడా వేస్ట్ చేయకుండా మునుగోడంతా తిరగబట్టే సారు.
హోటళ్ళల్లా సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది, దావత్లల్లా సెల్ఫ్ సర్వీస్ పెడుతుంటారు. అయితే గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక సర్కార్ దవాఖాన్లో కూడా పేషెంట్లకు సెల్ఫ్ సర్వీస్ అందుబాటులోకి తెచ్చిరట అక్కడ అధికారులు. హోటళ్లలో ఎవరు ఫుడ్ వాళ్ళే తెచ్చుకున్నట్టు ట్రీట్మెంట్లకు పోయిన పేషెంట్లంతా వాళ్ళ ఆక్సిజన్ సిలిండర్లను వాళ్ళే మోసుకుపోవాలి, వాళ్ళ సెలైన్లను వాళ్ళే ఎంట తీసుకుపోవాలి. చూడురా సెల్ఫ్ సర్వీస్ ఎట్లుందో.
అంగట్లే అన్నీ ఉన్నాయి కానీ అల్లున్నోట్లే శనుందన్నట్టే ఉంటుంది మన దేశంలో సర్కార్ దవాఖాన్ల కథ కూడా. వేల కోట్ల రూపాయలు తీసి పెడతారు బడ్జెట్లల్లా, అన్నీ ఉంటాయి కానీ అడిగింది ఒక్కటే ఉండదన్నట్టు గోళీలు ఉండయి, సూదులు ఉండయి, స్ట్రెచ్చర్లు ఉండయి, బెడ్లు ఉండయి, అన్నీ ఉంటే డాక్టర్లు ఉండరు. ఇక చూడు రాదుర్రి.
ఎట్లా మోసుకుపోతుండో చూడు ఆక్సిజన్ సిలిండర్ను. ఎవరి వస్తువులకు వారే బాధ్యులు అన్నట్టు పేషెంట్లకు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లను మోసే బాధ్యతలు కూడా వాళ్ళకే ఎట్లా పెట్టిరు చూడిగా. యూపీ ఝాన్సీ మెడికల్ కాలేజీలో అవుపడ్డ సీన్ ఇది. ఇగో ఇద్దరు సంటి పిల్లగాళ్ళ పానం సుస్తైందని దవాఖాన తీసుకొచ్చిరట ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు. ఇంకా వీళ్ళని అడ్మిట్ చేసుకుని ఇద్దరికి జాయింట్గా ఒకటే సిలిండర్ పెట్టి ఆ పిల్లగాని ముక్కులో పైపు, ఈ పిల్లగాని ముక్కులో ఆక్సిజన్ పైపు పెట్టిర్రు. పిల్లగాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని అడిగితే ఎక్స్రేలు తీసుకురాపోరి అని చిట్టీలు రాసిరట. అటు ఆక్సిజన్ ఎక్కువైతే ఇటు సారేమో అర్జెంటుగా ఎక్స్రేలు తీసుకురమ్మనే. ఆ ఎక్స్రే సెంటర్ సల్లగుండా ఎంత లేదన్నా పావు కిలోమీటర్ దూరం ఉందట వీళ్ళున్న కాడికెళ్ళి. ఓ స్ట్రెచ్చర్లనో చక్రాల కుర్చీలనో ఊసబెట్టి తీసుకుపోదామంటే లేవు లేవు ఏం లేవు అన్ని ఫుల్లున్నాయి పోర్రి అని గెదిమిండట వార్డు బాయ్. ఇక దేవుడా అంట తల్లులేమో ఎవరి పిల్లగాలను వాళ్ళు సంకలెత్తుకుంటే ఆ ఇద్దరు తండ్రులల్లా ఒక సంటోని తండ్రి ఏమో ఆక్సిజన్ సిలిండర్ని సంటి పిల్లగాని లెక్క ఎత్తుకొని ఎక్స్రే సెంటర్కు పోయిండిట్ట. ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మన తాన సర్కారు దవాఖాన్లు ఎట్లుంటాయో మాటలతో చెప్పే పని లేదు, గిది చూస్తే చాలనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చూసిన వాళ్ళంతా. ఇదే ముచ్చట దవాఖానా పెద్ద డాక్టర్ని అడిగితే వార్డు బాయ్ స్ట్రెచ్చర్ తెచ్చే లోపట్నే సిలిండర్ పట్టుకొని బయటకు వచ్చిరు వాళ్ళే, చెప్తున్నా ఇనలేదు అని అంటుండట. చూడుర్రి ఎంత తొందరపాటు ఎంత పొరపాటు పడ్డరో ఈ సిలిండర్ను పిలగాలను మోస్తున్న తల్లిదండ్రులు. స్ట్రెచర్ ఇస్తాం ఆగమన్నా కూడా మోసుకపోతురట. గమ్మతుందిలే, అబద్ధం చెప్పినా అతికేటట్టన్నా చెప్పాలి ఆ పెద్ద డాక్టర్ ఎవరో గాని కదా.
అన్నట్టు నిర్మల్పట్నంలో పబ్లిక్ అంతా 3-4 రోజుల సంధి అప్పట్లో కరోనా వచ్చినప్పుడు గనక ముక్కులు మూతులకు మాస్క్ పెట్టుకొని తిరిగినట్టే ముక్కులు మూతులు మూసుకొని తిరుగుతున్నారటుల్లా. ఆడోళ్ళైతే షీరకొంగులు అడ్డం పెట్టుకొని తిరుగుతున్నారట. మరి ఎందుకట్లా? ఏమన్నా కొత్త వైరస్ పురుగులు ఏమన్నా మోపైనాయా ఏం కదా? చూద్దాం పారి.
కొత్త వైరస్లు కాదు, చెత్త వైరస్ మోపైంది నిర్మల్ సిటీలా. ఇక ఈ నగరానికి ఏమైంది అన్నట్టు ఏ వాడకట్టు చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ రోడ్డు మీద చూసినా మొత్తం చెత్తే చెత్త. దుకాణంల ముంగట చెత్తే, ఇండ్ల ముంగట చెత్తే, మొత్తం చెత్త చెత్తే. గట్టిగా గాలి పీల్చుకున్నా కక్కొచ్చేటంత కంపు కంపే తయారైంది నిర్మల్ పట్నం అంతా. మరి ఎందుకిట్లా అంటే 3 నెలల సంది నిర్మల్ మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇత్తలేరట మున్సిపాలిటీ వాళ్ళు. మొండిబాకాయలోళ్ళు రేపురా మాపురా అని తిప్పినట్టే వాయిదాల మీద వాయిదాలు పెడుతున్నారట జీతాలు అడిగితే. మొన్నగా నడుమ జీతాల కోసం ధర్నా చేస్తే చవితి పండుగకి ఎత్తమన్నారట. చవితి వాయ దసరొచ్చే మాకు పండుగ పబ్బం ఏం వద్దా, ఇంటికి చుట్టాలొస్తే ఏం పెట్టాలే అని అడుగుతుంది ఈ పెద్దమ్మ.
గణపతులకి ఎత్తామన్నాయి, గణపతులకి వేయకపోయినా ఇప్పుడు దసరా వచ్చింది. పిల్లలు హాస్టల్కి వెళ్ళి వచ్చి కావు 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 పానం తీస్తుండ్రు. మాకు పొట్టకు తినల్లా, బాకులు కట్టల్లా, పిల్లలకు బట్టలు లేవు. మేము పురుగుల వంట ఎత్తాం. పొద్దుగాల లేచి మొగడు పక్కన లేచి వస్తే సచ్చింది గుర్తులేదు, బతికింది గుర్తులేదు. పందులు, కుక్కలు, మనుషులని, శవాలని అన్ని గుంజుకుపోయి ఆఖరికైతే శవాలతో నా కొడుకుగా పోయిండు. కానీ ఆ శవం పైసలు ఆ మనిషి చచ్చిపోతే 2 లక్షలు ఇస్తామని అవి కూడా ఇయ్యలేదు.
ఇంట్లో ఒక్కనాడు చెత్త పోగైతేనే ఇల్లంతా గబ్బు గబ్బు అవుతుంది. ఇక 4 రోజుల సంది చెత్త వేరకపోతే ఇంకెట్లుంటది? అగో అట్లనే ఉంది ప్రజెంట్ నిర్మల్ మున్సిపల్ పట్టణంలో పరిస్థితి. చెత్తగుంట పోయే ఆటోలు కూడా బ్రేక్ డౌన్ అయినట్టే ఎక్కడి ఎక్కడ నిలబడిపోయినాయి. మరి ఇక పండుగ పొద్దు కన్నా జీతాలు మంజూరు చేస్తారో లేకుంటే బడ్జెట్ లేదని దీపాలకో సంక్రాంతికో వాయిదా ఇస్తారో మళ్ళగాని ఈ ఇద్దరి నడుమ నిర్మల్ పబ్లిక్ వచ్చినాయి పో తిప్పలు. ముక్కులు మూసుకోలేక గాలి వీల్చుకోలేక కింద మీద అవుతున్నారట పాపం.
ఇంట్లో దొంగలు పడ్డారంటే సొమ్ములు ఎత్తుకోవుడే కాదు, బీరువలున్న బట్టలు సామాన్లన్నీ ఇష్టం వచ్చినట్టు షిల్లం బల్లం చేసిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇల్లు వీకి పందిరేసినంత పని చేస్తారు దొంగలు. ఇంకొందరైతే బిందాస్గా దొంగతనం పూర్తి చేసి బిర్యానీలు వండుకొని తిని ఫ్రిడ్జ్లో ఏమైనా కూల్ డ్రింక్స్ పెడితే అవి తీసుకొని దాగి thanks అని రాసి పెట్టి పోతుంటారు. కానీ అందరట్లుండరులా. దొంగతనం చేసిన ఇంటిని తన సొంత ఇంటి లెక్కనే ఫీల్ అయ్యి ఇంట్లో అంట్లు దోముడు, బట్టలారేసుడు, ఇల్లూకుడు అసంటి పనులు కూడా చేసిపోతారు ఇసుంటి మంచి దొంగోళ్ళు.
ఈ నడమ దొంగతనానికి పోయిన దొంగోళ్ళు పోయిన పని చూసుకొని అవతల పడకుండా రకరకాల లలిత కళలు ప్రదర్శిస్తున్నారు కన్నాలేసిన ఇండ్లల్లా. ఇంగ్లాండ్ మన్మౌత్ షేర్లా సింగిల్గా ఉంటున్న ఒక లేడీ సీనియర్ సిటిజన్ ఇంట్లో దొంగతనానికి పోయినట ఈ దొంగోడు. మరి పోయినోడు దబదబ కావాల్సిన సొమ్ములు చదురుకొని అవతల పడాలి కదా. కానీ ఈ ఇంట్లో ఓ పెద్ద మనిషి ఉంటుందన్న ముచ్చట అర్థం చేసుకొని తొడుక్కొని ఇడిచిన బట్టలు ఉతికి దండం మీద ఆరేసి వంట రూమ్ల సామాన్లు ఫ్రిడ్జ్ల సామాన్లు నీట్గా చదిరి ఇల్లంతా మాఫు పెట్టి నీట్గా తుడిచి పాపం ఏ టైంకి వస్తుందో ఏం తింటుందో అన్నట్టు బ్రెడ్ ముక్కల మీద బటర్ రుద్ది పెట్టిండట. మరి ఇక ఇంటెడు పని అంతా చేసి అలసిపోయిండో ఏమో, ఇంట్లోన్న రెడ్ వైన్ ఇంతంత తాగి ఆ సీసాను గిలాసాను టేబుల్ మీద ఇడిచిపెట్టి నువ్వేం ఫికర్ చేయకు, తినాలనిపించింది తినుకుంటా తాగాలనిపించింది దాక్కుంటా నిమ్మలంగా ఉండు అని ఓ 4 నీతి వాక్యాలతోని లెటర్ కూడా రాసి పెట్టి పోయిండట. ఇక డ్యూటీ అయిపోయినాక ఇంటికొచ్చిన ఆ పెద్ద మనిషి ఇల్లంతా నీట్గా చదిరి ఉండు, దండ మీద బట్టలారేసుడు చూసి షాక్ అయిందట. ఇక దొంగోడు రాసిపెట్టిన లెటర్ చదివి వామ్మో వీడెవడో మంచి దొంగోడే ఉన్నట్టుండని అనుకున్నా, ఆయనతో నేను ఒక్కదాన్నే ఉంటా కదా అని వాడు మళ్ళీ వస్తే ఎట్లా అని భయపడి పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి చెప్పి అది వరుసంది దోస్తు వాళ్ళ ఇంట్లోనే ఉన్నదట. ఇక మళ్ళీ 2 వారాలైనాక ఈ దొంగోడు పోలీసు వాళ్ళకి పట్టుబడ్డాక మళ్ళీ ఇంటికి వచ్చిందట ఆ పెద్ద మనిషి. చూడుర్రి దొంగలందో మంచి దొంగలే వేరే అన్నట్టు ఎంత హెల్పింగ్ నేచర్ ఉన్నదో ఈ దొంగోనికి. అయినా పాపం అర్థం చేసుకోకుండా పోలీసు వాళ్ళకు పట్టించేదాకా పెద్ద మనిషి నిద్రపోలే. మరి ఎంత మంచి దొంగోడైనా దొంగ దొంగే కదా.
డాన్స్ చేసుకుంటా కొందరు, నడుచుకుంటా నడుచుకుంటూనే ఇంకొందరు, పాట పాడుకుంటా కొందరు, ఆటలాడుకుంటా మరొకరు, అసలు ఏం చేయకుండానే ఇంకొందరు. అసలు ఎప్పుడు ఎవరు ఎట్లా జీవిస్తారో తెలుస్తలేదుల్లా. మొన్నటికి మొన్ననే కదా గా ఒడిశాల టీవీఎస్ బండి మీద పేలాలు పాపడాల బేరం చేసేటైనా బండి మీద కూసున్నోడు కూసున్నట్టే జీవించిండని చెప్పుకున్నాం కదా. ఇక నిన్న ఢిల్లీలో స్టేజ్ మీద రాముని పాత్ర వేసిన ఒక డ్రామా ఆర్టిస్ట్ కూడా అంతే డైలాగులు చెప్పుకుంటా చెప్పుకుంటా కాలం చేసిండు.
నిజంగా ఏ నిమిషానికి ఏమి జరుగునో అని ఎవరు రాసిర్రో వెనకట లవకుశ సినిమాల పాట గాని ఎప్పుడు ఎవరి పానం ఎట్లా పోతుందో తెలియకుండా అవుతుంది. ఇగో స్టేజ్ మీద రామాయణం డ్రామా వేస్తుంటేనే పానం పోయింది రాముని క్యారెక్టర్ వేసిన గీ అన్నది.
అయిపోయి కుర్చీనకకు పోయి అట్టనే కుప్ప ఊలి జీవిడిచిండట. ఢిల్లీ షేదారా ఏరియా విశ్వకర్మ నగర్లో నిలబెట్టిన దుర్గమ్మ మంటపం కాడ జరిగింది దారుణం. రాముని క్యారెక్టర్ వేసిన ఈ స్టేజ్ ఆర్టిస్ట్ పేరు సుశీల్ కౌశిక్ అట. అవ్వమ్మ వయసు మీద పడ్డ పెద్ద మనిషి అన్న కాదు, అంత కొడితే 45 ఏళ్ళే ఉండట. రాముని డైలాగులు చెప్పుకుంటా చెప్పుకుంటేనే గుండె అయిపోయింది. ఇట్లా దవాఖానకేసుకపోయారు కానీ అప్పటికే పానం పోయిందని చెప్పేసిరట డాక్టర్లు. కానీ పానం పోకడ ఎవ్వరికి తెలియదు అనేది ఎరుకున్న ముచ్చటే కానీ కనీసం వార్నింగ్ బెల్స్ ఇచ్చినట్టు first time stroke, second time severe stroke, mild stroke అని ఇట్లా 2-3 తీర్ల వార్నింగ్లు ఇస్తుండే హార్ట్ అటాక్లు అంటే. కానీ ఇప్పుడు అవేం లేవు, డైరెక్ట్ సింగిల్ స్ట్రోక్లోనే పానం పోతుంది. ఏందో ఏమో పో, ఆ కరోనా వచ్చిన కాడికి వెళ్ళి ఎప్పుడు ఎవరి పానం ఎట్టబోయేది అస్సలు తెలుస్తలేదు పో. అప్పటిదాకా మంచిగున్న మనుషులు కూడా కండ్ల ముంగట్నే కాలం చేయబట్టే ఏం కాలం పాడైందో ఏమో పో.
వాడకం మొదలు పెడితే నాకంటే ఎవరూ బాగా వాడలేరు అన్నట్టు టెక్నాలజీని వాడుకున్నట్లా ఏపీ సీఎం బాబు సారే కాదుల్లా, అక్కడ అధికారులు కూడా బాగానే వాడుతున్నారు డ్రోన్ టెక్నాలజీని. మొన్నటికి మొన్న విజయవాడల వరదలు వచ్చినప్పుడు డ్రోన్లను ఎట్లా వాడకం చేసిరో చూసినాం కదా. ఇక ఇప్పుడు గుంటూరు ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా అద్భుతంగా డ్రోన్లను వాడుతున్నారులా. ఎట్లా వాడుతున్నారో చూడురి.
ఇక చూసిర్రా, అచ్చం పిల్లలు ఆడుకునే గాలి మోటార్కు ఎక్కువ, పెద్ద గాలి మోటార్కు తక్కువ అన్నట్టున్న ఈ డ్రోన్ ఎట్లుందో. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లకు సూదులు, మందుల కిట్లను ఈ డ్రోన్తోనే పంపుడు షురూ చేసిరట గుంటూరు ఆరోగ్య శాఖ అధికారులు. కొల్లిపర మండలం మున్నంగి పిహెచ్సి కాడికెళ్ళి అన్నవరపు లంకలున్న ఆయుష్మాన్ కేంద్రానికి 15 కిలోమీటర్ల దూరాన్ని పదే 10 నిమిషాలలో చేరిందట. ఈ అక్కడి తహసీల్దారు, డాక్టర్ మేడం, ఎంపీడీఓ మేడంలంతా దగ్గరుండి పంపిర్రు. అన్నవరపు లంక పిహెచ్సి సెంటరు కృష్ణానది నడిమిట్లో ఉంటదట. మామూలు రోజులనైతే ఊరుకు తొవ్వ సాఫ్గానే ఉంటదట. కానీ ఇక నదికి వరదలు వచ్చినప్పుడైతే ఆ ఊరుకు రోడ్డెంట చేరుకుంటందుకు కుదరదట. పోయేది ఉంటే మాత్రం పడవలనే, ఇక చాలా రిస్క్ తోటి వ్యవహారం అన్నట్టు. మరి ఇక అసంటి సెంటర్లకు అర్జెంటుగా మందులు చేరాలంటే ఈ డ్రోన్ టెక్నాలజీ మంచిగా పనికొస్తుంది అన్నట్టు. అందుకే ఇదివరకు సంది డ్రోన్ టెక్నాలజీతోనే మందులు పంపే ఏర్పాటు చేసిరట. ఐడియా సూపర్ కదా. తక్కువ టైంలో తక్కువ ఖర్చులో మనుషులతో పనే లేకుండా పని అయిపోతుంది. కానీ నడుమ పంటలకు మందులు కొట్టాలన్నా, దోమల మందులు కొట్టాలన్నా, వరద బాధితులకు సాయం చేయాలన్నా, గంజాయి పంటలకు గుట్టు కనిపెట్టాలన్నా సరే అబ్బో ఇట్లా చెప్పుకుంటా పోతే శానే ఉంది. కానీ వాడుకున్నోళ్ళకు వాడుకున్నంత అన్నట్టు హరొక్క పనికి అద్భుతంగా వాడేస్తున్నారు ఈ డ్రోన్ టెక్నాలజీని అయితే.
కొంతమంది బండ్లు కార్లల్లా పైసలు పెట్టి రోడ్ల మీద పెట్టి వాళ్ళ పనుల వాళ్ళు వాడుతుంటారు. ఇక మరి కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకన్నట్టు గంత మంచిగా ఛాన్స్ ఇస్తే దొంగోలు ఊరుకుంటారా చెప్పుర్రి? బండ్లల్లా కార్లల్లా పెట్టిన పైసల కట్టలను కొట్టేసి అవతల వాడతారు. ఇక చేతులు కాలినాక ఆకలి పట్టుకున్నట్టు పైసలు పోయినాక లబో దిబోం అంటారు. మరి ముందే పైసల్ని పైలంగా పెట్టుకుంటే ఏమవుతుందో ఏమో గాని ఇక 3 లక్షల రూపాయలను బండికున్న బ్యాగ్లో పెట్టి ఫుర్సత్గా పోతే ఎంత సింపుల్గా కొట్టేసిరో చూడుర్రి గీ దొంగోళ్ళు.
ఆహా, దొంగలకు సర్ది కట్టించుడంటే గిదే కావచ్చుల్లా. ఇగో యో గీడొక ఎర్ర కలర్ బండి, దానికో బ్యాగు ఉంది చూసిర్రా? అట్టనే చూడుర్రి ఇక ఏమైతుందో. బండి ముంగట నిలబడి షాపు లోపటున్నోళ్ళు చూడకుండా ఒకడేమో కవరింగ్ ఇస్తున్నాడు ముంగట. ఇక ఎనుకున్నాడు చూడుర్రి, ధనాధన్ బ్యాగులకెళ్ళి కవర్ అందుకొని రపారా పోతూనే ఉండు. వాడట్లా ఓంగనే వీడిట్టకెళ్ళి జారుకుండు. అంత కొడితే అర నిమిషం కూడా పట్టలే, బండిలోకెళ్ళి 3 లక్షలు కొట్టేసిర్రు దొంగోళ్ళిద్దరు. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో ఉన్న సంత బజార్లో జరిగింది ఈ చోరీ. అదే మండలం వెంకటంపల్లిలో ఉండే శ్రీనివాసులు అనేట ఆయనదట బండి. గిట్ట పోయి అట్లొస్తా అనుకొని బండిలో పైసలు పెట్టి కూరగాయలు కొంటందుకని పోయిండట. అన్న ఇట్లా పోయి అట్లా రాలే గాని ఆయన రాకముందే వీడిట్లొచ్చి అట్లా అందుకొని అవతల పడ్డాడు. వచ్చేటాలకు బ్యాగు తెరిచి ఉంది. పైసలు పోయిన సంగతి కనిపెట్టి లబా లబా మొత్తుకుంటా నార్పల పోలీస్ స్టేషన్కు పోతే సీసీ ఫుటేజ్ చూస్తే దొంగల పనితనం బయటపడ్డది. మరి ఈ బండ్లే పైసలు ఉన్న సంగతి ఆ దొంగలు ఎట్లా కనిపెట్టిర్రో, ఏడికేళ్ళు ఫాలో అవుతున్నారో గాని దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు బండ్లే 3 లక్షలు పెట్టి గంత పురుసత్తుగా ఎట్లా పోయిండో ఏమో ఆ శ్రీనివాసులన్న. జేబులో పెట్టుకున్న పర్సులు ఫోన్లనే మత్పరిచి మాయం చేస్తున్నారు దొంగలు. అసుంటిది బజార్ల పైసలు పెట్టి పట్టిపర్వలేనట్టు పోయిందంటే మరి ఇది దొంగతనం చేసిన వాళ్ళ తప్ప, రారమ్మని పిలిచినట్టు పైసలను బజార్లో పెట్టిపోయిన శ్రీనివాసులది తప్ప అనేది మనకైతే తెలియదు. కానీ ఆహా, thanks భయ్యా, ఈ మాత్రం ఎంకరేజ్మెంట్ ఉండాలి భయ్యా. నీ అసంటోళ్ళు ఉంటే రోజుకు 3 చోరీలు 6 లూటీలు అన్నట్టు మా పని అల్కగా అవుతుంది భయ్యా అని మనసుల్నే thanks చెప్పుకున్నారు కావచ్చు ఈ దొంగలిద్దరు.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.